హలో అండి, నా వీడియోస్ డైలీ చూసే వాళ్ళైతే నేను లాస్ట్లో చాలా షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. మేము ఫంక్షన్కి వచ్చామని మిర్యాలగూడలో మా వదిన వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్ అనమాట. అక్కడికైతే వచ్చాను. అక్కడ ఎంజాయ్మెంట్ వీళ్ళు మామూలుగా చేయలేదండి బాబు. మంది ఆంధ్ర, మేము ఆంధ్ర కదా, అటువైపు తెలంగాణ సైడ్ కదా. అసలు అది డిఫరెంటో మరి ఏంటో తెలీదు. నేను ఇటువైపు ఎప్పుడు చూడలేదబ్బా ఇంత ఎంజాయ్మెంట్ని. ఒకవేళ చేస్తారేమో, బట్ నేను వెళ్ళిన దాంట్లో నేను మిస్ అయ్యి ఉంటాను నాకు తెలిసి. కానీ ఆ మిస్ అయిందంతా కూడా ఈ ఫంక్షన్లో కవర్ చేసేసాను. ఎంత బాగా ఎంజాయ్ చేశారో, వాళ్ళు ఎంజాయ్ చేస్తే నేను ఎంజాయ్ చేస్తున్నట్టు ఫీల్ అయిపోయాను అనమాట. ఎంగేజ్మెంట్లో ఇలా అన్ని పెళ్ళి కాడి నుంచి, అంటే ఎంగేజ్మెంట్ పెళ్లి చూపుల కాడి నుంచి పెళ్ళి అయ్యేంత వరకు ఉండే తంతులన్నీ కూడా నేను చక్కగా ఇలా అంతా కూడా పేర్లు పెట్టి వాటన్నిటికీ కూడా మంగళ స్నానాలని, పెళ్లి కూతుర్ని చేయటం, ఇవన్నీ కూడా బొమ్మలు తెచ్చిపెట్టారు. అసలు ఎంత ముద్దుగా ఉన్నాయంటే నా ఫోన్లో దాదాపుగా ఎన్ని వీడియోలు తీసుకున్నానో మీకు చూపించడం కంటే నేనే ఎక్కువ చూసినట్టున్నా వీటిని. అంత బాగా నచ్చినాయి నాకు. మీలో ఎంతమంది ఇలా ఫంక్షన్ చేసేటప్పుడు ఇలాంటివన్నీ పెడతారు నాకైతే కామెంట్ చేసి చెప్పండి. నేను ఫస్ట్ టైం అనమాట చూడడం. అంటే మనం ఫంక్షన్స్కి వెళ్ళడమే చాలా తక్కువలే, ఎందుకంటే మొన్నటిదాకా పిల్లలు చిన్నపిల్లలు, అప్పుడే డెలివరీ అయి ఉన్నాము కాబట్టి కుదరలేదు. ఆ తర్వాత వచ్చేసరికి ఇంకేయో వస్తూనే ఉంటాయి మనిషి అన్నాక ప్రాబ్లమ్స్. అది కాక నేను కొద్దిగా వీటికి దూరంగానే ఉంటాను, ఎందుకో తొందరగా వెళ్ళాలనిపించదు వీళ్ళని వేసుకొని. అది కాక ఆడపిల్లలండి, ఆడపిల్లలు కాదు. వాళ్ళని రెడీ చేసి రెడీ అయ్యేసరికి నాకు రెడీ అవ్వాలనే ఇంట్రెస్ట్ కూడా పోయిద్ది. ఇదంతా ఒక ఎత్తు అయితే మనం వాళ్ళని రెడీ చేస్తే రెడీ చేసినట్టు ఉంటారనుకున్నారా? అబ్బే అలా ఏముండరు. చూసే వాళ్ళు చూస్తే ఏంది ఇలా తెచ్చింది పిల్లల్ని అన్నట్టు తయారవుతారు. ఏం చేస్తాం, ఆడపిల్లలకి తల్లులకు ఉన్న బాధ మామూలుగా ఉండదు. అలా అని మగపిల్లలు తక్కువేం కాదులే, వాళ్ళకుండే వాళ్ళకుంటే, మాకుండే మాకుంటే, అంతే తేడా. కాకపోతే వాళ్ళకి ఏంటంటే బెనిఫిట్, ఇలాంటి టైంలో వాళ్ళు ఫ్రీగా రెడీ అవ్వచ్చు అని చక్కగా. మేమేమో మేము వాళ్ళని రెడీ చేసేసరికి మేము ఎలా రెడీ అవుతున్నాం కూడా మేము మర్చిపోతున్నాం అనమాట. అంత ఇదిగా ఉంటుంది. అది కాక ఇంకా నాలాగైతే ఇంకా మరీ కష్టం అనమాట. శారీస్ నేను తొందరగా కట్టుకోను, ఇలాంటి ఫంక్షన్లకు అయ్యే కట్టుకురావాలి. కట్టక రాకపోయామా ఇంకొంటది ఏందమ్మా చీర కట్టుకోవా ఇలాంటి టైంలో కూడా అంటారు. ఏం చేస్తాం, నత్త బాధ నత్తది, పీత బాధ పీతది అన్నట్టు వీళ్ళని రెడీ చేయడమే ఒక వంతు అంటే మళ్ళీ వాళ్ళని రెడీ చేసి మేము చీరలు కట్టుకొని, అబ్బా ఇదంతా పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. కానీ ఇదంతా తర్వాత సంగతి. కానీ చూస్తున్నారా బొమ్మలు ఎంత బాగున్నాయి కదా చూడముచ్చటగా. నాకైతే భలే నచ్చినాయి అబ్బా. ఈ పెళ్లి కూతుర్ని చేయడం, మంగళ స్నానాలు, వడియాలు పెడతారని నాకు కూడా తెలీదు. వడియాలు పెడతారంట, ఉప్పు మిరపకాయలు పెడతారంట, పెళ్లి కొడుకు పెళ్ళి కాకముందు నుంచి ఇవన్నీ పెడతారంట. పెళ్లి కొడుకు వస్తే అత్తగారి ఇంట్లో పెట్టడానికి అని చెప్పి ఇవంతా కూడా పెళ్లి కొడుక్కి ఆడపిల్ల వాళ్ళు ఇచ్చే కానుకలు అన్నమాట. ఇవన్నీ కూడా ఇలా టేబుల్ మీద పెడతారు. వాళ్ళకి ఇచ్చే స్వీటు, పువ్వులు అన్నిటికాడి నుంచి అయితే పెడతారు. సారీ అండి, నేను అంతగా రెడీ అవ్వలా, ఏవో ఉన్నంతలో రెడీ అయిపోయాను అనమాట. మేకప్ కూడా అంత వేసుకోవాలా, మనకు అలాంటివి ఏమి ఉండవు, ఉన్నట్టు ఉన్నట్టు వెళ్ళడమే. కావాల్సి ఉంటే ఒక ఆప్షన్ ఉంది కదా మనకి ఫోన్లో ఇది మార్చుకుంటారు కదా, ఫిల్టర్స్ వేసుకోవడమే, అంతకుమించి మొహాన్ని వేసుకోను అనమాట. అంత న్యాచురల్గా ఉండడమే ఇష్టం. ఇదైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎంట్రీ అవ్వకముందే మా వాళ్ళు అయితే ఎంట్రీ ఇచ్చేసారు దానిపైన. ఆ ఫొటోస్ కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టేశాను అనమాట. ఏంది అందరూ వీడియోస్ అందరూ అక్కడ వెళ్ళి ఆడుతుంటే నువ్వు వీడియో తీస్తున్నావంటే, నేను కట్టుకున్న చీరకి నేను వెళ్ళి అక్కడికి వేస్తే నన్ను ఒక వచ్చేది, కానీ అంత రిస్క్ అయితే తీసుకోలేదు. అది కాక చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఇలా కలవలేదు, ఇలా వెళ్ళి వేయలేదు, కాస్త మొహమాటం ఎక్కువ ఉంటుంది అనమాట. ఇదైతే లాస్ట్ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత అందరూ ఇంకా వచ్చి ఇలా స్టేజ్ ఎక్కి ఒక ఫోటోలు అయితే దిగాము. ఆయన ఒక్కసారి షౌట్ చేయడంగాల ఆయన పారిపోయేంతలా అరిసామన్నమాట. దెబ్బకే పక్కన వాళ్ళందరూ నవ్వుకున్నారు. ఏదైనా చేయడంలో, ఏది చెప్పినా చేయడంలో మా తర్వాతే కదా. ఎంత బాగా రెడీ అయ్యారో అందరూ. నాకైతే భలే అనిపిస్తుంది అలా రెడీ అయ్యే వాళ్ళని చూస్తే. నేను ఎప్పుడు బాగుపడతాను, నేను ఎప్పుడు వీళ్ళలాగా నీట్గా రెడీ అవుతాను, కానీ మనకు అది చేత కాదు. ఎందుకంటే తొందరగా ఏ ఫంక్షన్లకి వెళ్ళము, చేయము, ఎలా వచ్చిద్ది, ఏదైనా చేస్తూ ఉంటేనే కదా అలవాటు అయ్యేది అనిపించిద్ది. చూసారు కదా ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారో వాళ్ళు. వచ్చిన వాళ్ళందరూ కూడా నాకు భలే నచ్చింది అబ్బా. నేను వెళ్ళిన ఫంక్షన్లో ఎప్పుడు ఇంతలా కలవరు, ఇంత డ్యాన్స్ వేయరని నా ఫీలింగ్, నేను చూడలేదు కూడా. ఇంకా అది మొత్తం ఫంక్షన్ అయితే అయిపోయింది. ఏంటి ఫుడ్ సెక్షన్ పెట్టలేదంటే నవ్వుతారండి బాబాయ్ అన్నీ పెడితే. అందుకని వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.